gurajala నియోజకవర్గ పరిధిలో దాదాపు 35 మందికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి 34,11,275 రూపాయలు వివిధ ఆపరేషన్స్ కోసం కానీ, లేదా ట్రీట్మెంట్ కోసం కానీ, మెడిసిన్స్ కోసం కానీ ఇవన్నీ కూడా మరలా శాంక్షన్ అయినాయి. అంటే దాదాపు 24 అక్టోబర్ నుంచి మనకి ఈ ప్రక్రియ స్టార్ట్ అయింది. అంటే దాదాపు 11, 1 ఇయర్ 13 నెలలు, సంవత్సరం తర్వాత ఒక 1 మంత్ 13 నెలలు. 13 నెలల్లో ఇప్పుడు మనం మొత్తం ఇచ్చింది 5,32,25,261 రూపాయలు మనం ఇచ్చాం. ఇది ఒక రికార్డ్. గత 5 ఏళ్లలో వాళ్ళు మొత్తం కూడా చూస్తే దాదాపు 2 కోట్ల కన్నా ఎక్కువ ఇవ్వలేదు. 1 లక్ష రూపాయలు ఇస్తే చాలా ఎక్కువ వాళ్ళు ఇచ్చారు. మనం ఇప్పుడు దాదాపు 15 లక్షలు మ్యాక్సిమం ఎక్కువ శాంక్షన్ చేశాం. అది కూడా పార్టీలతో సంబంధం లేకుండా చేశాం. వివిధ గ్రామాల్లో వైసీపీ వాళ్ళు కూడా మనం ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా కొన్ని వీడియోలు కూడా పెట్టారు. మేము వైసీపీ పార్టీ, మేము తెలుగుదేశానికి ఓటేయకపోయినా మాకు పెద్ద ఎత్తున అమౌంట్ శాంక్షన్ చేశారని. ఇది ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి పేద ప్రజల ఆరోగ్యం పట్ల, పేద ప్రజల సంక్షేమం పట్ల చిత్తశుద్ధి ఉంది అనడానికి నిదర్శనం. గత 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 19-24 మధ్య ఒక అరాచకమైన పరిపాలన, లేదంటే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా మరలా ఇష్టారాజ్యంగా నోరు బారేసుకోవటం, మరలా మేము వస్తే రబ్బా రబ్బా నరుకుతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని మాట్లాడటం, ఏమీ లేక మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడటం, మెడికల్ కాలేజీ మన దగ్గర ఉన్న మెడికల్ కాలేజీ గవర్నమెంటే కడతా ఉంది. కొన్ని చోట్ల పీపీపీ పద్ధతిలో ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు చెప్పారు చాలాసార్లు, ఈ మెడికల్ కాలేజీలు త్వరితగతిన సామాన్య ప్రజలకి సేవలు అందించాలంటే ఇది పీపీపీ పద్ధతిలో ఇవ్వాలి ఇమీడియట్గా, లేదంటే 15 సంవత్సరాలు ఇది కన్స్ట్రక్షన్ పట్టుద్ది. వాళ్ళు చేయలేరు. చేయాలని మేము వస్తే అరెస్ట్ చేస్తాం, తీసుకున్న వాళ్ళని మేము వస్తే అది చేస్తామంటే మెడికల్ కాలేజీలు కట్టి సామాన్య ప్రజలకి ఇబ్బంది లేకుండా సేవలు అందించడానికి ఉపయోగపడే మెడికల్ కాలేజీలో మీరు కట్టకూడదు, వ్యవస్థ అరెస్ట్ చేస్తామంటే చిత్తశుద్ధి ఉన్నట్లా లేనట్లు, మీకు అధికారంలో లేకపోయినా మీకు చిత్తశుద్ధి లేనట్లు లెక్క. ఇవన్నీ కూడా మేము చేసేది ఏంటి? మేము మీకు వైసీపీ వాళ్ళకు కూడా పార్టీలకు సంబంధం లేకుండా కోట్ల కోట్ల రూపాయలు మేము ఇస్తుంటే మీరు అధికారంలో లేకుండా కూడా బెదిరింపు ధోరణిలో మాట్లాడతారు. సిగ్గు లేకుండా 151 నుంచి 11కు వచ్చినా కానీ సిగ్గు, లజ్జ, మానవ అభిమానం ఏమాత్రం లేవు ఈ పార్టీకి, వైసీపీ పార్టీ. మేము వస్తే అది చేస్తాం, మీరు మెడికల్ కట్టకపోతే ఎవరు నష్టపోతారు రాష్ట్రంలో? మెడికల్ కాలేజీలు కట్టకపోతే నష్టపోయేది ఎవరు? మీరు కాదు కదా, సామాన్య ప్రజలు. మీరు ఎక్కడో దోసుకున్న డబ్బులు ఉన్నాయి కాబట్టి హైదరాబాద్, ఢిల్లీ, బాంబే ఎటో పోయి చూపించుకుంటారు. సామాన్య ప్రజలు పోలేరు కదా. దుర్మార్గమైన ప్రక్రియలో వీళ్ళు వెళ్తూ ఉన్నారు. వీళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఈ ఒళ్ళు బలుపు మాటలు మాత్రం తగ్గవు. అందుకని వీళ్ళకి శాశ్వతంగా రాజకీయాల నుంచి బహిష్కరణ చేయాలని తప్పితే వీళ్ళకి మామూలుగా చెప్తే వీళ్ళు వినే రకాలు కావు. అందుకని వీళ్ళు చెప్పే పద్ధతిలోనే చెప్పాలి వీళ్ళకి కూడా. సో అందుకని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనేక కార్యక్రమాలు మరలా మీకు 12వ తారీఖు కూడా మన మున్సిపల్ మినిస్టర్ గారితో దాదాపు 300 కోట్ల రూపాయల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఉన్నాయి. మీకు ప్రెస్ మీట్లో అది కూడా చెప్తాను మార్కెట్ యార్డ్లో. సో ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఉదారంగా ముఖ్యమంత్రి గారు మనకి ఇంత పెద్ద ఎత్తున శాంక్షన్ చేసినందుకు gurajala నియోజకవర్గం తరఫున ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ ఒకసారి gurajala నియోజకవర్గ ప్రజలకి మరి కొత్త సంవత్సరం వచ్చింది, 26 సంక్రాంతి రాబోతూ ఉంది. ఇవన్నీ కూడా అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒకసారి మరలా పార్టీలకు అతీతంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అందరూ కూడా ఈ ఆఫీసును సంప్రదించి తప్పకుండా ఈ వైద్య సేవలను ఉపయోగించవలసిందిగా కోరుతా ఉన్నాను.